Makara Rasi. అమ్మ, మకర రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట ఈ మకర రాశి వాళ్ళకి ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కొంత ఆలోచనలు చూసుకోవాలి. అలాగే ఏదన్నా పోటీలకు సంబంధించిన విషయాల్లో విజయం కోసం చేసే ప్రయత్నాల్లో శ్రమ అనేది అధికంగా ఉంటుంది. ఆ విషయంలో మీ యొక్క ఆలోచనలని కరెక్ట్గా ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇతరుల మీద విజయం సాధించడానికి, ఇతరులు ఇబ్బంది పెడుతుంటే ఆ మాటలను తిప్పికొట్టడానికి మీరు ఒక ప్రణాళికను ఏర్పరచుకొని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కుంభరాశి వాళ్ళకి ఆలోచనల విషయం మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి. జ్ఞాపక శక్తి విషయం మీద ఎక్కువ శ్రద్ధ వహించాలి. ముఖ్యమైన విషయాలని కరెక్ట్గా ప్రణాళిక ఏర్పరచుకుని దాని పరంగా చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. హృదయాందోళనని అధిగమించే విధంగా ప్రయత్నం చేసుకోవాలి. ఆర్థిక సంబంధమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే వ్యక్తుల సహకారం కూడా బాగుంటుంది. కొన్నిసార్లు మీరు ఊహించని వ్యక్తుల దగ్గర నుంచి కూడా మీ సహకారం అందడం, అలాగే పనిచేసే ప్రదేశంలో చాలా వరకు రిలాక్సేషన్ రావడం వల్ల స్థిమితం లాంటివి ఏర్పడడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది.
మీనరాశి. అమ్మ, చివరిదైన మీనరాశి వారికి ఏ విధంగా ఉంది?
మీన రాశి వాళ్ళకి గృహ వాతావరణం చాలా వరకు సౌకర్యవంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే నూతన విషయ సేకరణ, గ్రంథాలయాలు మొదలైనవి వాటికి వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. కొత్త విషయాల్ని మీరు ప్రణాళికాపరంగా ఏర్పరచుకొని మీ మీ విధానంలో మీరు చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. విద్యార్థులకు విద్యా సంబంధమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. వృత్తిపరమైన విషయాల్లో అభివృద్ధి అనేది ఏర్పడుతుంది. నూతన ప్రదేశాల్లో వృత్తి కొరకు చేసేవారికి కానీ, లేకపోతే గృహ నిర్మాణం కొరకు ప్రయత్నం చేసేవారికి కానీ చాలా వరకు అనుకూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది.